Hello guys, welcome back to our channel SSS Village Vlogs. ఇప్పుడైతే టమాటో నిల్వ పచ్చడి అయితే చేద్దామని స్టార్ట్ చేశాను. మా పాప పడుకుందని, ఇదిగోండి లెగ్సిపోయి అయితే ఏడుస్తుంది, అందుకే తీసుకొచ్చాను. ఓకే, లాంగ్ వీడియోస్ వచ్చి చాలా డేస్ అవుతుంది కదా, డేస్ కదా 1 మంత్ అవుతుంది అనుకుంటా. ఎందుకు చేయట్లేదంటే ఏంటి ప్రాబ్లం అంటే, ఇదిగోండి అమ్మగారు చెప్పు, మన సబ్స్క్రైబర్స్ చెప్పు. చేయనివ్వట్లేదు ఫ్రెండ్స్ ఏమి అసలు. వీడియో స్టార్ట్ చేద్దాం అనేసరికి అసలు వద్దు అని అయితే ఫోన్ గెంటేస్తుంది. ఇంకా అడగండి, మీరే అడగండి, చెప్పు వాళ్ళకి చెప్పి ఏం చెప్తావు? ఓకే గాయస్, టమాటా నిల్వ పచ్చడి అయితే చేస్తున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే తక్కువ క్వాంటిటీతో చేద్దామని ఓన్లీ 6 అయితే తీసుకున్నాను టమాటోస్. వీటిని అయితే నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ముందు నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ టమాటోస్కి అయితే తడి లేకుండా నీట్గా తుడిచిపెట్టేసుకోవాలి. నిలవ పచ్చడి కదా, నిలవ పచ్చడి మిక్సీలో కాకుండా రోట్లో అయితే చాలా బాగుంటుంది. నేనైతే మిక్సీ పట్టేశాను, అందుకని కొంచెం చట్నీలా అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే నీట్గా తుడిచిపెట్టేసుకున్న వాటిని అయితే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఈ సైజులో కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇంకా పచ్చడికి సరిపడా చింతపండు అయితే తీసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అయితే ఇందులో వేసుకుని హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. లాంగ్ వీడియోస్ పెట్టి చాలా డేస్ అవుతుంది కదా, ప్లీజ్ మీ సపోర్ట్ ఉంటే నేను డైలీ అయితే పెడతాను. ఎందుకంటే నాకు కొంచెం నిరాశ వచ్చేస్తుంది, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు, అందుకని కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నాను. మీరు సపోర్ట్ ఉంటే ఇలాగే నిజంగా నేను లాంగ్ వీడియోస్ పెడతాను. ఇప్పుడు హాఫ్ బాయిల్ అయిన తర్వాత చింతపండు కూడా వేసేసుకుని బాగా ఉడికేంత వరకు అయితే ఉడికించేసుకోవాలి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకుని ఇలాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. చూసారా, ఇప్పుడైతే ఇవి టమాటోస్ అలాగే చింతపండు అయితే ఉడికిపోయింది బాగా. దీన్ని అయితే ఇప్పుడు ప్లేట్లోకి అయితే వేసుకుని చల్లారి పెట్టుకోవాలి.
అది ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకుని ఇందులో అయితే నేను పచ్చడికి సరిపడే అంత అయితే తీసుకున్నాను. కొలత ప్రకారం ఏం తీసుకోలేదు. ఇంకా ఇవి ఆవాలు అలాగే మెంతులు అయితే తీసుకుని వీటిని అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మీరు క్వాంటిటీ ప్రకారం తీసుకుంటే ఇవి కూడా క్వాంటిటీ ప్రకారం తీసుకోవాలి. నేనైతే ఎగ్జాక్ట్గా చెప్పలేను, అంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, అందుకే నార్మల్గా అయితే చేసాను. అవి ఫ్రై చేసుకున్న తర్వాత పొడి చేసేసుకోవాలి. మనం ముందుగా చల్లారబెట్టుకున్న టమాటోస్ అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే మనం కల్లుప్పు వేసుకుంటే పచ్చడికి చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా అలాగే సరిపడంత కారం కూడా వేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, నేనైతే సరిపడా వేసుకున్నాను. అలాగే ముందుగా పొడి చేసి పెట్టుకున్నవి కూడా వేసుకోవాలి. రోట్లో వేసుకున్నదైతే బాగుంటుంది. నేను మిక్సీ పట్టాను, చూసారా ఎలా అయిపోయిందో. ఇంకా ఈ పచ్చడికైతే పోపు పెట్టుకుందాము. ఆయిల్ వేసుకుని పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు అలాగే జీలకర్ర ఇంకా కరివేపాకు ఎండుమిర్చి వేసుకున్నాను. పోపు దినుసులు అయితే వేసుకోలేదు. ఇంకా ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మన పచ్చడిలో అయితే వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా మధ్యలో తగులుతుంటే పచ్చడిలో నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఈ చట్నీ అయితే రైస్లోకి, ఇడ్లీ, దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాకైతే బాగానే వచ్చింది. కారం అలాగే ఉప్పు పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మా బావగారు కూడా తిన్నారు. ఎలా ఉన్నదో నాకు కామెంట్ చేయండి. ఇంకా పోపు అయిపోయిన తర్వాత ఈ చట్నీలో అయితే పోపు వేసేసుకోవాలి. యమ్మీ యమ్మీగా బాగా కనపడుతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నేనైతే రైస్లో వేసుకుని తిన్నాను. టేస్ట్ అయితే నిజంగా వేరే లెవెల్ అనిపించింది. నాకైతే బాగుంది, నేను చేసుకున్నాను కాబట్టి. ఇంకా మీరు ఎలాగో తినలేరు కాబట్టి చూసి ఆనందించేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. Thank you for watching. Bye bye.